హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆ మహానుభావురాలు నిమ్మతి కనకవ్వ గారి మరణం సందర్భంగా ఈ రోజు తింటే పేరుంటదా, తాగితే పేరుంటదా, మరి ఎక్కి పొందట పొదలు వస్తున్న తాగింది తిన్నది పేరుకు రాదని ఆ కనకవ్వ ఆత్మశాంతి కొరకై పవిత్రమైన రామనామ స్మరణ జరిపిస్తున్నారు. చనిపోయిన కనకవ్వ గారి జీవి చక్కగా సర్గం పోయి ఆ భగవంతుని పాదాల అక్కడ అమర జ్యోతి వెలుగని ఆ తల్లి కన్నా కొడుకులకు, కోడళ్లకు, బిడ్డలకు, అల్లుళ్లకు, మనవలకు, మనవరాళ్లకు, వాళ్ళ బంధుమిత్రులకు, వాళ్ళ చుట్టాల బాంధవులకు వాళ్ళ బలగం ఎంతవరకు దాకా ఉన్నదో అంత దూరము కలలోపల కనబడిపోని ఆ తల్లి కనకవ్వ. ఈ కథలు ప్రారంభం చేస్తున్నాము. మరి చిన్నలకు, పెద్దలకు, తోటి కళాకారులకు, గ్రామస్తులకు, మరి కథ చూస్తానికి వచ్చిన తల్లిదండ్రులకు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకు అందరికీ మా కళా సుమంజలు తెలుపుతూ కథను ప్రారంభం చేస్తున్నాము. సరోజనాదేవి కథ, సరోజనాదేవి కథ. రామ రామ why Rama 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 Rama, అయ్యో రామ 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 రామ, అయ్యో రామ రామ రామ, అయ్యో రామ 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 రామ, అయ్యో ఎన్నుకొండ పౌడి కొండ రామ రామ, అయ్యో ఎలవారు శంకరుడు రామ రామ, అయ్యో ఎలవారు శంకరుడు రామ రామ, ఎండుకొండ పౌడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు కరుణ కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడే. ఇక దండి వాడు రా శంకరుడు రామ రామ, నా శంకరుడు నా భార్య రామ రామ, ఓరి అమ్మవారు నా పార్వతి రామ రామ, అమ్మవారు పార్వతి రామ రామ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి లోకమాత జగజ్జనని భవాని భక్త చింతామణి రామ శాంభవి. ఇక అది శక్తిరా అమ్మవారు రామ రామ, ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ, అమ్మవారు పార్వతి రామ రామ.
అమ్మవారు పార్వతి రామ రామ.
పార్వతీ దేవి పరమేశ్వరుని కళ్యాణం ఆడింది. పంచాలగిరులల్లా పార్వతీ దేవి ఉన్నది. పార్వతి దేవంత మాత లేదని అంటారు, శంకరునంత తాత లేడని అంటారు. ఆ శివుని ఆజ్ఞ ఏంది? శివైన గుట్ట వాలాట. పంచాలగిరులంటే పార్వతమ్మకు ఇష్టము, హిమాలయ కొండలంటే శంకరునికి మా ఇష్టమాట. ఆగు అంతటి పార్వతీ పరమేశ్వర భక్తులని అంటే ఇక్కడికి దగ్గర, ఇక్కడికి దగ్గర, ఇక్కడికి దగ్గర ఉన్నదా? అది ఏమి రాజ్యం ఉన్నదా? అది ఏమి దేశం ఉన్నదా? ఊరుకోర ఉత్తరా? అది దానికి దక్షిణ మూలవాడు వద్ద ఉన్నదా? 31 దేశం ఉన్నదా? పేరుగల్ల పట్టణము అది కీర్తిగల్ల దేశము. ఇసుకపూరి పట్టణమే రాజులు ఎవరున్నారయ్యో? దొరలు ఎవరున్నారయ్యో? దండివాడు రాజు ఉన్నాడు, వరద రాజురా, రారాజు వారి ఉన్నది, వరద సుందర దేవి. వారికన్నా కొడుకులున్నారు, నలుగురు కొడుకులున్నారు. వాళ్ళ గేటు మీద ఎత్తామన్నా, వాడి వాడి మీద బలమన్నా, నలుగురు కొడుకులున్నారు. అందరింట పెద్దవాడు బాణాబమారాజురా, కోడలు కలిగి ఉన్నది దుర్గా సుందరి దేవి. వాళ్ళ గేటు మీద ఎత్తామన్నా, వాడి వాడి మీద బలమన్నా, వాడి ఎల్ల కుమారాజు రాజకుమారాజు భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గర ఇస్కాపురి పట్టణము. ఇస్కాపురి పట్టణాన్ని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు రారాజు వరద మహారాజు. వరద మహారాజు భార్య కన్న తల్లి వరద సుందరిదే ఉన్నది. వాళ్ళు అందరూ నలుగురు కొడుకులు, నలుగురింట్లో పెద్దవాడు బాణాబ మహారాజు, మరి కోడలు దుర్గ సుందరిదే ఉన్నదయ్యా. మరి ఆ ముగ్గురు కొడుకులు తూర్పు పడమట రాజులను పేరు పెట్టుకుని అటువంటి ఆ పెద్దోడు బాణాబ మహారాజు. వాళ్ళకి అడిగి మీద ఎక్కమంటా ఓ దేవుడా, ఆడి మీద బలమందా నారాయణ, ఓరి చిన్న గుడ్డ మీద ఓ దేవుడా, ఓరి చిన్న యావులమందా నారాయణ,
చిన్న
ఓరి పెద్ద గుడ్డల మీద ఓ దేవుడా,
పెద్ద గుడ్డ మీద ఓ దేవుడా,
ఇక పెయ్యన ఊరమందా నారాయణ.
పెయ్యాన ఊరమంతా నారాయణ.
వస్తా ఆగో ఒక నగరం లోపల ఇస్కాపురి పట్టణము ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తుడు రారాజు వరద మహారాజు. నారాజు భార్య నాయన్నో ఆగో కన్న తల్లి వరద సుందర దేవున్నదయ్యా ఓ పెద్దలారా. వాళ్ళు కన్నారు నలుగురు కొడుకులు, పెద్దవాని పేరు బాణాపమారదు, మరి కోడలు దుర్గ సుందరదేవి. ఏటి మీద ఎడ్ల మంద, పాడి మీద బర్రెల మంద, చిన్న గుట్టల మీద చిన్న మందలు, పెద్ద గుట్టల మీద పేలాది మందలు. ఆగో కోరబౌడలల్ల కొడలాది మందలు ఉన్నాయి. అష్ట సంపద ఇష్టభాగ్యం వాళ్ళకున్నది. అన్ని అనుకూలంగా ఉండంగా రాజునే వరద మహారాజు. అదే ఇస్కాపురి పట్టణం లోపల నడువురు లోపల రాజురాజు కచ్చేరి మీద కూర్చొని ఎడమకు ఎండు పోసుకొని గుడిన బంగారం పోసుకొని అచ్చడి వారికి పొయ్యటి వారికి అడిగిన వారికి అడగని వారికి ఒళ్ళు చూసి వస్త్రములు, పొట్ట చూసి భోజనములు, పాలు తాగే పసి పిలగళ్ళు ఉంటే పాడి బర్రెను దానం చేస్తాడు రాజు వరద మహారాజు. ఆ దానం చేస్తున్నాడు, ధర్మాలు చేస్తున్నాడు. దానము గొప్పది, ధర్మము గొప్పది. దానం చేయక సంపాదించేది ఏమి లేదు, మన ఎంబడి కట్టుకపోయేది ఏమి లేదు, వచ్చేది ఏముండదు. మనిషి ఎంబడి చచ్చిపోతే పొలం అన్ని బొక్కలుగా మనిషి బతుకుంటే స్వర్గానికి చంచలు కట్టవాడు. మనిషి ఎంబడి వచ్చేది రెండే రెండు పేర్లు, ఒకటి మంచి ఒకటి చెడన్న పేరు వస్తది. మంచోళ్ళు చచ్చిపోతే 10 రూపాయలు ఖర్చు పెట్టుకోనైనా చివరిసారిగా ముఖం చూసుకొని వస్తామా అని చివరి సూపు కొరకైనా 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని పోయి చివరి సారి సూపు చూసుకొని వస్తారు. చెడ్డకార్తు కొడుకు చచ్చిపోతే వాడు ఉన్నప్పుడు అయినా రావని అబ్బాయి వాడు కొట్టింది, మంచిగానే సచ్చిండు మంచిగానే సచ్చిందా అని వాని అలకేసిన ఆకిలి కొసాకిలు కూడా దొక్కవోరు. మనిషి పుట్టినప్పుడు మానవ జన్మ ఎత్తినప్పుడు విలువైన పుట్టుక పుట్టాలి, విలువైన బ్రతికే బ్రతకాలి, విలువైన సావు చావాలని అందరూ. విలువ తక్కువ పుట్టువాడు పుట్టరాదు, విలువ తక్కువ బ్రతుకు బ్రతకరాదు, విలువ తక్కువ సావు చావరాదని అంటారు. ఆగో రాజు ఆ ప్రజలే నా కొడుకులు, ప్రజలే నా బిడ్డలని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు. అతని సంగతి ఏమో కచ్చరికాడ ఉన్నది, కానీ నా భవనాల లోపల భవనాల లోపల మరి ఆ తల్లి వరద సుందరదేవి ఆమె భర్త చేసినట్టే దానం చేస్తున్నది, మరి ఆ తల్లి ధర్మాలు చేస్తున్నది. భర్త అడుగు జాడల నడిసేటి ఆ తల్లి వరద సుందరదేవి. వాళ్ళ భార్య భర్తలకు ఒకనాడు లొల్లు లేదు, ఒకనాడు దూరం వెనకలేదు. భర్త మాట భార్య తీసేయది, భార్య మాట భర్త తీసేయవాడు. అన్యోన్యమైన జీవితము. ఒకనాడు వాళ్లకు లొల్లి లేదు, ఒకనాడు వాళ్లకు చౌడ వెనకలేదు. అట్ల వాళ్ళ సంసారం అని అంటే మూడు పువ్వులు ఆరు కాయల సందం సముద్రంలో పడవోలే చల్లగా సామిగా మెత్తగా సాగిపోతున్నది. వాళ్ళ జీవనం అట్ల కలిసిపోని మరి వాళ్ళ కడుపు లోపల నలుగురు కొడుకులు ఉండరు. కానీ కన్న తల్లి అనుకున్నది, నా కడుపు లోపల నాకు నలుగురు కొడుకులు ఉన్నారవ్వా, నలుగురు కొడుకులు ఇవాళ రాక రాక రాకిట్ల పండుగ వస్తే నా కొడుకులు నలుగురు కొడుకులు మంది ముఖం చూస్తున్నారే అవ్వా. అందరికి ఉన్నట్టు నాకు ఎడ్డిదో గుడ్డిదో ఒక్క బిడ్డ ఉంటే ఆ రాకిట్ల పౌరం వచ్చిన నాడు ఉండటానికి వీలు కాకుండా కానీ రాను పోవటానికి వచ్చి నా నలుగురు కొడుకుల కూరాడు గుండె కూర్చుండబెట్టి రొట్టికి బట్టు పెట్టి చేతికి రాకిడి కడదామంటే ఒక ఆడవిల్ల లేదే అమ్మా. ఆడవిల్ల లేని సావు సావరాదు, సొన్నాయి లేని పెళ్లి చేయరాదు, శుద్ధి లేని కథ చెప్పరాదు, మతి లేని మాటలు మాట్లాడరాదు. ఓ ఎవరారా, సతిని పెండాడది సంసార సుఖము కొరకే, సుతుల పోషించేది ముందు కథల కొరకు. సతి అంటే భార్య, సుతులంటే కొడుకులు బిడ్డలని అంటారు. ఈ భవనాల లోపల కన్న తల్లి సంగతి బాధపడుకుంటా భవనాల లోపల ఉండదు. కానీ ఆ కచ్చేరి మీద కూర్చొని రాజే మా రాజు వరద మా రాజు రాజ్యవేలంగా బొమ్మంత పొద్దు ఎక్కబడుతున్నది. మరి భోజనం వేడవుతున్నది. ఇప్పుడే నేను వంది నా భార్య అన్నం ముట్టబోదు, మరి నేను వంది నా భార్య మంచిళ్ళు ముట్టబోదు. పూర్వటి కాలమే సత్యకాలం. భర్తలు వచ్చేదాకా ఏ భార్య అన్నం ముట్టలే, ఏ భార్య పచ్చి మంచిలు నోట్ల పోసుకోలేదాట. భర్త వచ్చినాక భర్తను కూర్చుండబెట్టి నిండు గుండెలు అన్నం పెట్టిర్రు. మిగులుతనేమో తిన్నరు, లేకపోతే కడుపు కట్టుకుని ఉపవాసం వండుకున్నారు కటవంటి పెద్దవ్వలు. వెనుకటి కాలమే సత్యకాలం. భర్తకు భయపడ్డరు, భర్తకు విలువనిచ్చి బతికిండు నా తల్లులు. కానీ ఇప్పటి కంప్యూటర్ కాలంలో మన కొడుకు చేసుకున్న భర్తకు పనుండి బండేసుకొని బయటికి పోయినట్టయితే ఆడు ఏ చెట్ల పడి సావని అని మంచి మంచి అన్నం తిని మార్చేకాలు ఉంచుతాను కొంతమంది నావరు. కానీ ఇంటి లోపల భార్య అనేది ఎట్లుండాలి? పొద్దురాక పుట్టడు గడ్డ చేసి ఇంటికి వచ్చే భర్తకు ఇంటి లోపల ఉన్న ఆడోళ్ళు ఎట్లుండాలి? ఉన్నంత లోపలకి ఆయన చీర కట్టుకొని, ఆయన జాకెట్ తొడుక్కొని, బొమ్మలను బొట్టు పెట్టుకొని, సిగలోపల సిరిమల్లె పూలు పెట్టుకొని, చెంబడితోడు చెంబ నీళ్లు పట్టుకొచ్చి చేసుకున్న భర్త చేతిలో పెట్టి తీసుకో, చెంబుతోడు చెంబ నీళ్లు పట్టుకొచ్చి చేసుకున్న భర్త చేతిలో పెట్టి ఒక్కసారి కొసదొంగను వడ్డ పెట్టుకొని కిలికే ఉంటే వాడు పొద్దురాగా వేసిన పుట్టడు కట్టమంతా మర్చిపోతాడు. ఆ పుట్టడు కట్ట మర్చిపోయి 5 నిమిషములల్ల భార్య ప్రేమల్ల పడతాడు అమగవాడు. కానీ ఇంకా కొంతమంది బంగారు అవలెట్లుంటారు. భర్త వచ్చే వరకల్లా దాన్ని ఎత్తంత ఇంతమంది నల్లబొంటూసులు ముక్కుబండి శివిరి ఎప్పుడు భర్తను చూసుకుంటే నెత్తంతా బర్రా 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 పోసినట్టయితే ఇదేం పెన్నవరా, ఈ పెన్నం మునిగిపోనంటాడు మగోడు. మగవానికి అవతల 60,000 అప్పున్న మంచిదే గాని ఆ ఇంటి ఆడోళ్ళ పోరుండద్దు ఓ తల్లులారా. అవో ఇంటి ఆడోళ్ళ పోరున్నట్టయితే కోట తాగేటోడు ఆపు తాగుతాడు, ఆపు తాగేటోడు పుల్లు బాటలు లేపుతాడు, ఆగు 6 నెలలు బతికేటోడు ఆగో 3 నెలల పుట్టుక ఎగిరి సత్తడు, కుర్చీల మీద కూర్చున్నాయ్యరా. చూస్తారైతే నా భార్య కడవంటిది కాదురా, బర్ర పతివత రాదు అన్న మాట తప్పది, అబద్ధం ఆడవారు. ఆగో నా కొరకు ఎన్ని ఎదురు చూస్తున్నదో ఇక నేను పోతానని గుర్రం వేసుకొని ఆగ భవనాల వేడికి బయలు ఎట్లా వస్తున్నాడు అవర్తరాదు. ఎట్లా వస్తున్నాడు? బాలన్న దారిలా, ఏ బాల దారిలా, బాలన్న దారిలా, ఏ బాల దారిలా, బాలన్న దారిలా. పెట్టి రాజు గుర్రం తిరిగేనా? అరవ తన్ను దన్న నా కొరడ దెబ్బ కొట్టెనా? అరే ఏ బాల దారిలో బాలన్న దారిలా, ఏ బాల దారిలో బాలన్న దారిలా. ఈ గొర్రె గుర్రము ఈగెంతో కట్టిన సౌందర్యవాడాలే. కట్టిన తుమ్మడి వాడాలే. అవి గొప్పంగా కట్టిన దొల్ల కూడా ఆ గొప్పంగా కట్టిన గొల్ల కూడా అగో ఈ గొల్ల గుర్రము ఈగే పోతున్నదే. పంపల్లె గుర్రము దొరలేపోతున్నదే. అగో ఏ బల్ల దారిలా బాలన్న దారిలా, ఏ బల్ల దారిలా బాలన్న దారిలా, భవనాల పేటీకి వస్తానున్నాడే. ఏ బల్ల దారిలా బాలన్న దారిలా, బాల దారిలా బాలన్న దారిలా, చేతి భర్తను ఎవ్వరు చూసేనా, చేతి భర్తను ఎవ్వరు చూసేనా. అమ్మవారు వరద సుందరదేవి వచ్చేది భర్తలు కళ్ళతోని చూసేవనుకున్నది వరద సుందరదేవి.
నా సిరిగల్లమా తల్లి అమ్మా. అగ చూడండి ఎవరారో, కన్న తల్లి ఏమనుకున్నది? వరద సుందరదేవి నా భర్త వస్తున్నాడు, పుణ్యవాది పురుషుడు, పూసల్లదారము, మెడలోని బతుకమ్మ నా మేలిమి బంగారము, ఎడ్డివాడు మొగడాని ఎక్కిరివరాదు, గుడ్డివాడు నా మొగడాని గురిపియరాదు, ముసలోడు నా మొగడాని ఎప్పటికీ మూతిపోటుడవరాదు. ఎనకటి కాలం లోపల ఆడవాళ్ళు మహాపతివ్రతలు ఏమి చేసేదయ్యా? మరి ఎనకటి కాలము లోపల పొద్దుగాల లేవంగానే భర్త పక్కలకెళ్ళి లేవంగా భర్త రెండు కాళ్ళు మొక్కి ఆ మంగళ సూత్రాన్ని కళ్ళకద్దుకొని శీపిగట్ట చేత బట్టి అరకు వేసుకొని అందంగా పనులు చేసుకున్నారు ఎనకటి బంగారు తల్లులు.
మరి ఇప్పటి లేడీస్
కానీ ఈ కాలంలో అంత సీను లేదు. మరి ఇప్పుడు కొందరు బంగారు తల్లులు ఏమి చేస్తున్నారు? అవో లేచేది లేవంగా నేనేంది విని కాళ్ళు మొక్కుడేందా అని
వీడు వాడు అవతల మూరపాడు
లేచేది లేవంగా పక్కనున్న భర్తల కాళ్ళతోడి ఈ కాలంలో కొందరు ఆడోళ్ళు. భర్త వేరు భాగ్యం వేరు పురుషుడు వేరు పుణ్యం వేరన్నారయ్యా. మరి ఆడవాళ్ళ లక్షణాలు ఎట్లా ఉండాలని అన్నట్టయితే కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత శేనేషు రంభ అవో రూపేత లక్ష్మి క్షమే దర్శ ధర్మయుక్తుల ధర్మపత్రియో అన్నారు. భర్తకు వారు విలంబర సేవ చేసేది అన్ని రాని కావాలి. ఏ పొద్దు క్షేమము కోరేది ఆడది, ఏ పొద్దు క్షేమము కోరేది ఆడది, ఏమి లేదని అంటూ ఎడిచేది గాడది. అత్త మామల సేవ ఎత్తుగా చేసేది ఆడది, అంటకుంట తిరిగేది అది పయ్య గాడది. భర్త సేవలు చేసేది ఆడది, భర్తను బదనాము చేసేది అది పయ్య గాడది. తన భర్తతో తాను పొందు చేసేది ఆడది, నతిక పురుషుల గోరు నది పయ్య గాడది. పుట్టి నిల్లుకు తాను పేరు తెచ్చేది ఆడది, నవకీర్తి చేయు నది పయ్య గాడది. భర్త వేరు భాగ్యం వేరు పురుషుడు వేరు పుణ్యం వేరు అంటారు ఆడదానికి. ఆ అమ్మవారి ఏమనుకున్నది? వరద సుందరదేవి, నా భర్త వస్తున్నాడు వరద రాదు, నా భర్త కన్న భాగ్యమే ఉన్నదనుకోని ఆ చెబుతాడు ఉద్దారు చేతని వల్ల ఎవరికి ఎవరిది అగ్ని వల్ల పట్టుకోని భర్త బాల సేవకని బయలుదేరి వస్తున్నది ఆ వరద సుందరి. నానా ప్రాణేశ్వర పావనురాలనురా మనోహర పావనురాలనుగా
పావనురాలనుగా మనోహర పావనురాలనుగా
పావనురాలనుగా మనోహర పావనురాలనుగా
చల్లగా వర్ధిల్లు దేవి.
పావనురాలనుగా మనోహర పావనురాలనుగా
భార్య నాగలే, నా భార్య దేవత ఉందని
భావము నీవే భాగ్యము నీవే, భావము నీవే భాగ్యము నీవే, పరమనందన ప్రాణవల్లభ.
పావనురాలనుగా మనోహర పావనురాలనుగా
చల్లగా వర్ధిల్లు దేవి. ఇట్లుండాలి భార్య అంటే.
పావనురాలనుగా మనోహర పావనురాలనుగా
పావనురాలనుగా మనోహర పావనురాలనుగా
పావనురాలనుగా మనోహర
పావనురాలనుగా పావనురాలనుగా మనోహర పావనురాలనుగా.
ఆ మస్తు కనిపించుకుని పిల్ల తిరుపతి అంటారు
ఆగో కన్న తల్లి వరద సుందరదేవి భర్త పాదాలు కడుక్కోని రమ్మని నాదా రామయ్య ప్రాణనాథ ఓ నాదా,
రామయ్య ప్రాణనాథ ఓ నాదా,
రామయ్య ప్రాణనాథ ఓ నాదా,
రామయ్య ప్రాణనాథ ఓ నాదా,
మన రంగుల మేడల్లకయ్యా ఓ నాదా,
మన రంగుల మేడల్లకయ్యా ఓ నాదా,
నాదను రావయ్యా ఓ నాదా,
నా నాదను రావయ్యా ఓ నాదా,
అయ్యో నాదను
నా నాదను రావయ్యా ఓ నాదా,
ఇచ్చలే కదా మొగలు అలసియట్లేదు.
నాదను రావయ్యా
నా నాదను రావయ్యా ఓ నాదా,
ఆగే అంటారా?
అయ్యో రావయ్య ప్రాణనాథ ఓ నాదా.
అయ్యో రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో నచ్చిన నచ్చిన నిన్నల నచ్చిన
నేను మెచ్చిన మెచ్చినా నిన్నల మెచ్చినా
నిన్నల మెచ్చిన నీ బుద్ధి నచ్చిన
నిన్నల మెచ్చినా నీవు తినసీనా,
నేను నిన్నల మెచ్చిన నీ బుద్ధి నచ్చిన
నేను నిన్నల మెచ్చినా నీవు తినసీనా.
మరి అయ్యా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు? మరి నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు? నా బామరాల చిన్నదానా నా భార్య, నా బామరాల చిన్నదానా నా సుందరి,
సుందరి
పచ్చిరాకటోలుగా నా భార్య.
నేను వచ్చి రాకడోరగానే నా భార్య,
అయ్య పచ్చి వారు తెచ్చినావే ఓ బావా,
నువ్వు పచ్చి బాలు తెచ్చినావే ఓ బావా,
నా పాదమూలు కడిగినావే చిన్నదానా,
నా పాదమూలు కడిగినావే చిన్నదానా,
ఇక పాదముల వద్ద నీళ్ళు నా భార్య,
నా పాదముల వడ్డనిల్లు నా భార్య,
నీ పైన తల్లుకున్నావమ్మా సుందరమ్మా,
నా పైన చదువుకున్నవమ్మ సుందరమ్మ,
నా మనసు సంబూరమాయే నా భార్య,
నా మనసు సంపూర్ణమాయ నా భార్య,
నాకు సంతోషం అనిపించే ఓ బావా.
నాకు సంతోషం అనిపించే ఓ బావా.
ఎన్నడైనా కానీ ఇంటికి వచ్చి రాకడతో 32 పళ్ళు ముందుగా పెట్టుకొని ముసి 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 నవ్వుకుంటూ ఉండదాని.
ఇలా ఎందుకొరకు సిరికలాంటి మొక్క చిన్నవేంది అవసరాన్ని మొక్క వాడి మీద సంద ఉన్నది. ఓ బామ వరద సుందరదేవి, ఎందుకొరకు బాధపడుతున్నావో, ఎందుకొరకు చిన్నవైనవో, చిన్నవైనట్టు కారణం నాతో చెప్పవమ్మా వరద సుందరదేవి. ఏమైంది, ఎందుకొరకు చింతిస్తున్నావు?
నాదా ప్రాణేశ్వర. అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
అయ్యో రామ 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 రామ
నానాదరావు ప్రాణనాదావో నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నానాదరావు ప్రాణనాదావో నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
మనకు ఎక్కి చూడ ఎండి మేడావో నాదా,
మనకు ఎక్కి చూడ ఎండి మేడ ఓ నాదా,
మనకు దినుసుల బంగారు మేడావో నాదా,
మనకు దిగుతుల బంగారు మేడ ఓ నాదా,
మనకు దూరవాడ జాతి మేడావో నాదా,
మనకు దూదవాడ దాది మేడ ఓ నాదా,
మనకు లాలి మేడ లక్క మేడావో నాదా,
మనకు లాలి మేడ లక్క మేడ ఓ నాదా,
మనకు వర్ష సంపాది ఉండే ఓ నాదా,
మనకు చాలా పాలు ఉండే ఓ నాదా,
ఇంత భాగ్యములుండే ఓ నాదా,
మనకు ఇష్ట భాగ్యములుండే ఓ నాదా,
మనకు ఎన్ని ఉండి ఏమి ఫలమే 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 ఓ నాదా,
మన బాబగారి కడుపులోన ఓ నాదా,
మన బాబగారి కడుపులో నా ఓ నాదా,
మనకు నలుగురు కొడుకులయ్యా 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 ఓ నాదా,
అయ్యో మన పెద్ద కొడుకు నాదా ఓ నాదా,
నాదా మన పెద్ద కొడుకు నాదా ఓ నాదా,
కొడుకు బాణాల మహారాజు ఓ నాదా,
కొడుకు బాణప మహారాజు ఓ నాదా,
అయ్యో పెళ్ళికి మన కొడుకు ఓ నాదా,
అయ్యో తల్లికి మన కొడుకు ఓ నాదా,
నాదా పెరిగల్ల ఉంటే నాదా ఓ నాదా,
కొడుకు పెరిగల్ల పుణ్యనయ్యా ఓ నాదా,
అయ్యో పెరిగల్ల ఉంటే నాదా ఓ నాదా,
నాదా పెరిగల్ల పుణ్యనాదా ఓ నాదా,
మన కోడలు తీసుకొచ్చి ఓ నాదా,
నా కోడళ్ళు తీసుకొచ్చి ఓ నాదా,
నాదా మనము పెళ్లి చేసినావే ఓ నాదా,
నాదా మనము పెళ్లి చేసినామే ఓ నాదా,
అయ్యో దుర్గా సుందరి దేవి ఓ నాదా,
నా దుర్గా సుందరి దేవి ఓ నాదా,
మన నలుగురు కొడుకులతోడా ఓ నాదా,
మన నలుగురు కొడుకుల తోడ ఓ నాదా,
నాదా మన పక్క బిడ్డ లేదే ఓ నాదా,
మన మనకొక్క బిడ్డ లేదే ఓ నాదా,
నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో నాదరావు నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాదా ఆడిల్లలేని ఇల్లే ఓ నాదా,
నా వాడి విల్లాలేని ఇల్లే ఓ నాదా,
అది అడిగ దోషమందురయ్యా ఓ నాదా,
నా అడగదోతో అంటునయ్యా ఓ నాదా,
ఊరాడు లేని ఇల్లే ఓ నాదా,
నా కూరాడు లేని ఇల్లే ఓ నాదా,
నాదా కూర్చున్న దోషమయ్యా ఓ నాదా,
నా దోషమయ్యా ఓ నాదా.
తర్వాత లేని ఇల్లే ఓ నాదా,
తర్వాత లేని ఇల్లే ఓ నాదా.
అది దాట దోషమందురయ్యా ఓ నాదా,
దాటదోషం అందురయ్యా ఓ నాదా.
నాదా నీ తాడు లేని ఇల్లే ఓ నాదా,
నిట్టాడు లేని ఇల్లే ఓ నాదా.
నాదా సుందరోషమయ్యా ఓ నాదా,
నిలుసుడ దోషమయ్యా ఓ నాదా.
మన నలుగురు కొడుకుల తోడా ఓ నాదా,
మన నలుగురు కొడుకుల తోడా ఓ నాదా.
నాదా మనకొక్క బిడ్డ లేదే ఓ నాదా,
మనకొక్క బిడ్డ లేదే ఓ నాదా.
వాడిల్లా లేని ఇల్లే ఓ నాదా,
అడవిలో లేని ఇల్లే ఓ నాదా.
అడగ దోషమందురయ్యా ఓ నాదా,
అది అడగ దోషం అందురయ్యా ఓ నాదా.
నాదా కూరాడు లేని ఇల్లే ఓ నాదా,
కూరాడు లేని ఇల్లే ఓ నాదా.
నాదా కూర్చుండ దోషమయ్యా ఓ నాదా,
కూర్చుడ దోషమయ్యా ఓ నాదా.
నాదా దర్వాజ లేని ఇల్లే ఓ నాదా,
తర్వాత లేని ఇల్లే ఓ నాదా.
అది దాట దోషమందురయ్యా ఓ నాదా.
అది దాట దోషం అంటారయ్యా ఓ నాదా.